Hey guys, welcome to mini vlog. ఇప్పటి పిల్లలు ఎక్కువ ఫోన్కి అలవాటు పడుతున్నారు, అలాగే టీవీకి అలవాటు పడుతున్నారు. సో వాటి నుంచి వీళ్ళు బయటపడాలి, వీళ్ళకంటూ ఒక నాలెడ్జ్ గ్రో చేయాలి, వాటి అడిక్షన్ తగ్గాలి అని అంటే మనం వీళ్ళకంటూ ఒక ఫన్ యాక్టివిటీని ఏర్పాటు చేయాలి. డేలో ఎక్కువగా ఉండేది మదర్తోనే కాబట్టి సో మనం మదర్గా ఉండి కొంచెం వాళ్ళ మీద కేర్ తీసుకొని మొబైల్ అడిక్షన్ తగ్గియాలి అని అనుకుంటే ఇలాంటి ఫన్ యాక్టివిటీస్ని వాళ్ళకు ఇంప్రూవ్ చేయడం అలవాటు చేయాలి. సో ఎంతసేపు ఉండి ఇంట్లో ఉండి తినడానికి అన్నం ముందర పెట్టి మొబైల్ ఇవ్వడము, రాసుకునేటప్పుడు మనం వాళ్ళ హోంవర్క్ చేసేటప్పుడు మనం మొబైల్ చూస్తూ ఉండడము, అలాంటివి చేసామనుకో సో వాళ్ళు కూడా అదే కంటిన్యూ చేస్తారు. సో ఆ అడిక్షన్ తగ్గాలి అని అంటే ఇలా డ్రాయింగ్స్ చేయడము, లేదంటే ఏదైనా పజిల్ గేమ్స్ ఆడించడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటే వాళ్ళు అసలు వాటి ధ్యాస అనేది వాళ్ళకు ఉండదు, రాదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యు.